రాగల 2-3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పశ్చిమ వాయు దిశగా ఈ తుఫాను ప్రభావం కనిపిస్తుందని దిత్వా తుఫాన్గా దీన్ని ప్రభుత్వం నామకరణం చేసింది. ఈ తుఫాను ప్రభావం రాబోయే 2-3 రోజుల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా రాయలసీమ ప్రాంతాలైన చిత్తూరు, నెల్లూరు, అన్నమయ్య జిల్లా ఈ ప్రాంతాలతో పాటు ప్రకాశం, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లకి సమాచారం అందించింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు కానీ ఇటు ప్రజానికానికి కానీ ఇబ్బందులు లేకుండా చూడాల్సిందిగా ఆదేశాలు పంపించింది. మరి రాష్ట్ర యంత్రాంగంతో పాటు జిల్లా కలెక్టర్లు కూడా ఈ ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు.
బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక ప్రాంతంలో ఉన్న నిన్నటి దిత్వా తుఫాను ఈరోజు ఉదయానికి ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంక తీరానికి మరియు నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది చెన్నైకు 520 కిలోమీటర్ల దూరంలోనూ మరియు పుదుచ్చేరికి 420 కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. రాబోయే 2 రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగా శ్రీలంక మీదుగా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దగ్గరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే 5 రోజులు కూడా కొంచెం కొంచెంగా వర్షాల యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు 1-2 చోట్ల, రేపు కొన్ని ప్రాంతాలలో 30వ తేదీ డిసెంబర్ 1వ తేదీ నాటికి అత్యధిక ప్రాంతాలలో క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం తేలికపాటి నుంచి మోస్తరు జల్లులతో ఉండే అవకాశం ఉంది. ఇక 5వ రోజున పలు ప్రాంతాలలో, 6వ రోజు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజు 1-2 ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు దక్షిణ కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపటికి దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఆరెంజ్ వార్నింగు ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ రేపటికి జారీ చేయటం జరిగింది. అతి ముఖ్యంగా మూడవ రోజు అనగా 30వ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలైన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల అత్యంత భారీ, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప జిల్లాలకు మూడవ రోజు అనగా 30వ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ మూడవ రోజు అనగా 30వ తేదీ నాటికి ఇవ్వటం జరిగింది. ఇక కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల మరియు నంద్యాల, అనంతపూర్, సత్యసాయి జిల్లాలకు మూడవ రోజు అనగా 30వ తేదీన భారీ వర్ష సూచన ఉండటం వలన ఎల్లో వార్నింగ్ ఇవ్వటమైంది. నాలుగవ రోజు అయిన 1వ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలతో పాటుగా వైఎస్ఆర్ కడపలో 1-2 చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలన్నింటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి తీరమావల ఈదురుగాలులు 5 రోజులు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు దక్షిణ కోస్తా జిల్లాలపై 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సాయంత్రానికి 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగం వరకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. రేపు సాయంత్రం వరకు ఆ పరిస్థితి కొనసాగుతూ రేపు సాయంత్రం నుంచి 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో ఉండే అవకాశం ఉంది. అలా 3 రోజులు ఈ పరిస్థితి ఉంటూ 4వ 5వ రోజుకు గాలుల యొక్క ఉధృతి తగ్గినప్పటికీ 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నందువల్ల ఈ 5 రోజులు కూడా మత్స్యకారులు దక్షిణ కోస్తా ముఖ్యంగా దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో 2వ నెంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. ఇక కొన్ని గంటలలో దక్షిణ కోస్తా జిల్లాలకు ఇచ్చే ఓడరేవుల హెచ్చరిక మారే అవకాశం ఉంది. అన్ని వర్గాలకు కావలసిన ఇవ్వవలసిన సూచనలు, సలహాలు, హెచ్చరికలు మరియు పూర్వానుమానాల్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆయా వర్గాల వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ముఖ్యంగా నిలిచి ఉన్న పంటలను కోసుకోవటం, లేదంటే వరి లేదా ఉద్యానవన పంటలు పాడయ్యే అవకాశం ఉంటుంది. నిలిచి ఉన్న పంటల్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిందిగా కోరటం జరిగింది. మరియు టూరిజం, రీక్రియేషనల్ యాక్టివిటీస్ని కంట్రోల్ లేదా నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. హెలికాప్టరు, సర్ఫేస్ ట్రాన్స్పోర్టు సర్వీసెస్ కూడా నియంత్రించాలి. కాబట్టి ప్రజలు తమకు తెలిసినంత వరకు సరైన జాగ్రత్తలు తీసుకోవటం, లేదా భారత వాతావరణ శాఖ లేదా మిగతా ప్రభుత్వ యంత్రాంగాలు సూచించిన విధంగా సరైన జాగ్రత్తలను తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.